కొత్త ఏడాది మొదటి రోజే టాలీవుడ్కు షాక్ ఎదురయ్యింది. టాలీవుడ్కు పెద్ద సమస్యగా మారిన లీకేజీ సమస్య టాలీవుడ్కు 2017 కొత్త సంవత్సరం రోజునే పెద్ద షాక్ ఇచ్చింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తాజా చిత్రం Katamarayudu సినిమా లీక్ అయ్యింది. నార్త్ స్టార్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై గోపాల గోపాల డైరెక్టర్ డాలీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమాకు సంబంధించి కొన్ని సీన్లు సోషల్ మీడియాలో లీక్ అయ్యాయని వార్తలు వస్తున్నాయి. ఈ సీన్లు లీక్ అవ్వడంతో పవన్ కళ్యాణ్ సైతం సీరియస్గా ఉన్నట్టు తెలుస్తోంది. గతంలో అత్తారింటికి దారేది సినిమా ఫస్ట్ హాఫ్ మొత్తం యూట్యూబ్లో లీక్ అయిపోయింది. ఆ సినిమా రిలీజ్ తర్వాత పవన్ కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ అయ్యింది. ఇక అత్తారింటికి దారేది తర్వాత బాహుబలికి సైతం అలాగే దెబ్బపడింది. ఇక కొద్ది రోజుల క్రితం బాహుబలి 2 సైతం లీక్ అవ్వడం పెద్ద సంచలనమే అయ్యింది. తర్వాత ఆ లీక్కు కారణమైన వ్యక్తులను కూడా అరెస్ట్ చేశారు. ఇక ఇప్పుడు కొత్త ఏడాదికి అలా ఎంట్రీ ఇచ్చామో లేదో తొలి రోజే టాలీవుడ్కు Katamarayudu లీక్ షాక్ ఇచ్చింది. పవన్ ఫ్యాన్స్ మాత్రం ఈ లీకేజ్ సెంటిమెంట్ తమకు కలిసొస్తుందని సంబరపడుతున్నారు. ఇక న్యూ ఇయర్ కానుకగా Katamarayudu టీజర్ రిలీజ్ అయ్యి యూట్యూబ్లో హల్చల్ చేస్తుంది.